హాయ్, హలో, నమస్తే. Welcome to Know It Now with your Samrat in Telugu now. ఇప్పుడు మాట్లాడుకోబోయే కాన్సెప్ట్ ఏంటంటే బ్రో, సైన్స్ని, మంత్రాలని, ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీని గుర్తించేలా చేసేది. మీకు వెపన్స్ అనగానే గుర్తొచ్చేది ఏంటి? Missiles, guns, bombs, nuclear weapons, what not. కానీ ఇవన్నీ సైన్స్. ఒక సౌండ్ వైబ్రేషన్తో, అంటే ఒక మంత్రంతో యాక్టివేట్ అయిన వెపన్స్ ఎప్పుడైనా చూసారా? ఇది మన ఏన్షియంట్ టైంలో యూజ్ చేశారు, అది కూడా ఇండియాలో. దాని గురించే ఈరోజు మన టాపిక్. Let's start. యుద్ధం అనే ఒక వర్డ్ వినంగానే మనకి మైండ్లో వచ్చే ఫస్ట్ ఇమేజ్ ఏంటి? విల్లు, బాణం, ధనస్సులు, రైట్? ఇవే వస్తాయి. కానీ ఇమాజిన్ చేయండి, థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ మన భారతంలో సైన్స్ని కూడా కన్ఫ్యూజ్ చేసే అస్త్రాలు ఉన్నాయంటే మీలో ఎంతమంది నమ్ముతారు? ఆ టైంలో మన యాన్సిస్టర్స్ డివైన్ వెపన్ని క్రియేట్ చేశారని, అస్త్ర శస్త్రాలు అని పిలుస్తారు అని మీలో ఎంతమందికి తెలుసు? ఇది ఆర్డినరీ వెపన్స్ కావు, దేవుళ్ళు చేత చేయబడిన వెపన్స్, మంత్ర శక్తితో వర్కౌట్ అయ్యే వెపన్స్ ఇవన్నీ. ఇప్పుడు మనం వాయిస్ కమాండ్తో ఫోన్స్ని ఆపరేట్ చేస్తున్నాం కదా, అప్పటి వాళ్ళకి మంత్రాలు, కమాండ్స్ ఉండేవి. ఒక్క వర్డ్లో చెప్పాలంటే అదొక సమయం, ఇక్కడ టెక్నాలజీ అండ్ స్పిరిచువల్ కలిసి ఉండే యుగం అన్నమాట. Let's start with the most powerful weapon, Brahmastra. Ancient టెక్స్ట్లో describe చేయబడింది. వన్స్ it's released, భూమి కంపించిపోయేది, ఆకాశం అగ్నితో కలిసిపోయేది, నదులు ఎండిపోయేవి. ఆఫ్టర్ that ఆ భూమి ఇయర్స్ వరకు ఒక గ్రేవ్యార్డ్ లాగా, ఒక శ్మశానం లాగా మారేది. ఒక గడ్డి పోచ కూడా అక్కడ మొలిసేది కాదంట. పీపుల్స్కి స్కిన్ బర్న్ రావటం, హెయిర్ ఫాల్ అవ్వటము, ఏంటి ఇదంతా sounds exactly like radiation effect, right? Almost అలాగే ఉంటుంది. అది ఆల్మోస్ట్ లైక్ ఏ న్యూక్లియర్ ఎక్స్ప్లోజివ్గా డిస్క్రైబ్ చేశారు సంస్కృతంలో. నెక్స్ట్ వచ్చేసరికి నారాయణాస్త్రం. ఇది చాలా పవర్ఫుల్ అస్త్రం. ఇది సచ్ అన్ అడ్వాన్స్ వెపన్ అంటే ఇది ఎవరినైతే అటాక్ చేయాలో దానంతటిగా అదే డిసైడ్ అవుతుంది. ఎవరి చేతిలో అయితే వెపన్ ఉందో వాళ్ళని మాత్రమే అటాక్ చేస్తుంది ఈ వెపన్. అండ్ అన్వెపన్డ్ పర్సన్స్ని టచ్ కూడా చేయదు. That means it recognize its target by itself, almost like an AI based missile లాగా. మనం ఇప్పుడు డెవలప్ చేసిన స్మార్ట్ వెపన్ సిస్టమ్ కాన్సెప్ట్ అప్పట్లో ఆల్రెడీ మెన్షన్ చేయబడింది. Then comes Pashupata అస్త్రం. ఇది లార్డ్ శివ ఇచ్చిన వెపన్ అనమాట. అల్టిమేట్ వెపన్ అని చెప్పుకోవచ్చు అర్జునుడికి. ఇది ఓన్లీ అర్జునుడి చేతిలోనే, అర్జునుడి పర్మిషన్తోనే వర్క్ చేసే వెపన్. ఒక్క రాంగ్ యూసేజ్ మొత్తం సృష్టి అంతా నాశనం. That means it was an cosmic level energy weapon అని చెప్పుకోవచ్చు. అప్పట్లో వాళ్ళకి ఉండే నాలెడ్జ్ ఇమాజిన్ చేసుకోండి ఇవన్నీ విన్న తర్వాత.
ఇది సైన్స్ మాత్రమే కాదు, ఒక సౌండ్తో పనిచేసే వెపనైజ్డ్ సిస్టమ్స్తో అప్పట్లో వాళ్ళు అడ్వాన్స్లో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఎక్కడున్నాము? ఇంకా మిషన్ వెపన్స్తోనే ఇప్పటికి ఉన్నాం. ఏన్షియంట్ టెక్స్ట్లో చెప్పారు, ఈ అస్త్రాలు యూజ్ చేయటం అంటే జస్ట్ ఏం చేయటం కాదు, మన మైండ్ని, మనసుని ఎలా ఫోకస్ చేయాలి, మంత్రంని ఎలా జపించాలి, ఎనర్జీని ఎలా డైరెక్ట్ చేయాలి అండ్ డీటెయిల్డ్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అప్పట్లో వాళ్ళు. సౌండ్ వైబ్రేషన్తో ఎనర్జీని టార్గెట్ చేస్తారు అప్పట్లో వాళ్ళు. అంటే యుద్ధాలు మోస్ట్ డేంజరస్ వెపన్గా మార్చేవారు. ఇప్పుడు మనం సౌండ్ ఎనర్జీని ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉన్నాం, కానీ అప్పట్లో వాళ్ళు మనకన్నా అడ్వాన్స్గా ఉన్నారు. అప్పట్లో వాళ్ళకి ఆల్రెడీ కాన్సెప్ట్ అనేది చాలా క్లియర్గా ఉంది. సమ్ రీసెర్చర్స్ చెప్తారు, maybe there were lost technologies of ancient India అని. ఇండస్ వ్యాలీలో విట్రిఫైడ్ శాండ్ కనిపించిందంట. That happens only exactly heat like nuclear fusion జరిగినప్పుడు మాత్రమే ఇలాంటి విట్రిఫైడ్ శాండ్స్ కనిపిస్తాయి. అవి స్టోన్ ఫామ్లో ఉంటాయి, కానీ ఇసుకలాగే ఉంటుంది. అది ముట్టుకుంటే రాలిపోతుంది, కానీ చూడటానికి అదొక రాయిలా కనిపిస్తుంది. సైంటిస్టులు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, how could that happen thousands of years back without any modern science అని. అంటే ఇప్పుడు అక్కడ సైన్స్ ఉందా, లేదా ఏమైనా మిస్టీరియస్ మిత్ లేదా మిస్టీరియస్ పవర్స్ ఎగ్జిస్టెన్స్లో ఉండేవా? మరి ఇదంతా మిత్తేనా లేక రియల్ సైన్సా? మన యాన్సిస్టర్స్ యూనివర్స్ ఎనర్జీ, వైబ్రేషన్, ధర్మం గురించి డీప్గా తెలుసుకున్నారా? దీని గురించి ఎవరి దగ్గర ఒక డిఫైన్డ్ ఆన్సర్ అయితే లేదు. కానీ ఒక విషయం మాత్రం క్లారిటీగా ఉంది, పవర్ని వాడటం అంటే కంట్రోల్ చేయటం ముఖ్యమని. మహాభారతంలో చెప్పారు, దివ్య అస్త్రాన్ని యూజ్ చేయటమే లాస్ట్ ఆప్షన్ లాగా వాడారంట. అంటే దివ్య అస్త్రం అనేదే అన్ని అస్త్రాలలో కన్నా లాస్ట్ వన్. ధర్మంతో ఉన్నవాడు మాత్రమే శక్తిని హ్యాండిల్ చేసేవాడంట అప్పట్లో. ఈ అస్త్రశస్త్ర కథలు మనకి ఒకటి నేర్పిస్తున్నాయి, ఒక మెసేజ్ ఇస్తున్నాయి. పవర్ అనేది కేవలం డిస్ట్రాయ్ చేయటం మాత్రమే కాదు, అదొక రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మనం మిసైల్స్, బాంబ్ క్రియేట్ చేస్తున్నాం, కానీ వాళ్ళకి అస్త్రాలు ఒక రెస్పాన్సిబిలిటీ, పీస్ ప్రొటెక్షన్ చేయడానికి మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. మేబీ అవి ఒక మిత్ కాదేమో. It's a proof that మన ఏన్షియంట్ భారతం, రామాయణంలో తీసుకోవచ్చు, మహాభారతంలో తీసుకోవచ్చు, కురుక్షేత్రంలో తీసుకోవచ్చు, సైన్స్ మరియు స్పిరిచువల్ కనెక్షన్ ఉన్న యుగం అది. అంటే సైన్స్ని వాడుకొని ఒక వెపన్ క్రియేట్ చేసి మంత్రం అనే ఒక సౌండ్ వైబ్రేషన్తో ఒక వెపన్ని యాక్టివేట్ చేసి టార్గెట్ని సెల్ఫ్ రికగ్నైజ్ చేసిన మోస్ట్ అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ ఉన్న వెపన్స్ అప్పట్లో వాళ్ళు ఆల్రెడీ వాడారు. మరి ఆ సైన్స్ అంతా మనం కోల్పోయామా? మన దగ్గర ఉన్న సైన్స్ని ఇంకా మనం తెలుసుకోవాలా? మన మహాభారతం ఏం నేర్పిస్తుంది? న్యూక్లియర్ వెపన్ అని ఎగురుతున్న ఎన్నో కంట్రీస్ ఆల్రెడీ మన మహాభారతం నుంచే తెలుసుకున్నారా ఆ ఫార్ములా ఏంటో? ఇంకెన్ని సీక్రెట్స్ మహాభారతం దాచింది? నాతో పాటు మీరు మరిన్ని టాపిక్స్ తెలుసుకోవాలనుకుంటే stay tune to Telugu now.